ఉద్యోగావకాశాలు SBI, TMC, Bank of Baroda, ACC నియామకాల సమాచారం. State Bank of India junior associate, customer support మరియు సేల్స్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం ఖాళీలు 6,589, వీటిలో 5,180 సాధారణ పోస్టులు, 1,409 బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. అర్హతగా అభ్యర్థులు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. వయసు 2025 ఏప్రిల్ 1 నాటికి 20 నుంచి 28 ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వేషన్ల మేరకు ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు 10 నుంచి 15 ఏళ్ల వయో సడలింపు ఉంటుంది. వేతన శ్రేణి నెలకు ₹24,050 నుంచి ₹5,64,480 వరకు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 26, 2025. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ₹750. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ, ఎక్స్ సర్వీస్ మెన్లు ఫీజు చెల్లించనవసరం లేదు. Website SBI co in web careers current openings. Tata Memorial Centre, వారణాసిలో మెడికల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. అర్హతగా సంబంధిత విభాగాల్లో ఎండీ లేదా DNB, paediatric medicine, radiation oncology, palliative medicine, anaesthesiology అర్హత అవసరం. వేతనం నెలకు ₹1,04,000 నుండి ₹1,28,000 వరకు. దరఖాస్తు విధానం ఈమెయిల్ ద్వారా పంపాలి. recruitment mpmmcctme.gov.in. Interview తేదీ ఆగస్టు 14, 2025. వేదిక Mahamana Pandit Madan Mohan Malaviya Cancer Centre, Varanasi. Website TMC gov in M events events job vacancies. Bank of Baroda వివిధ విభాగాల్లో మొత్తం 417 మేనేజర్, ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయనుంది. వీటిలో మేనేజర్, సేల్స్ పోస్టులు 227, అగ్రి మార్కెటింగ్ ఆఫీసర్ 142, అగ్రి మార్కెటింగ్ manager 48. అర్హతగా సంబంధిత డిగ్రీతో పాటు అనుభవం అవసరం. వయస్సు మేనేజర్ పోస్టులకు 24 నుండి 34 ఏళ్లు, ఆఫీసర్లకు 24 నుండి 36 ఏళ్లు, అగ్రి మేనేజర్కు 26 నుండి 42 ఏళ్ల మధ్య ఉండాలి. వేతన శ్రేణి మేనేజర్కు నెలకు ₹64,820, ₹93,960, ఆఫీసర్కు ₹48,480, ₹85,920. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 26, 2025.
ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ₹850, ఎస్సీ, ఎస్టీ, మహిళలకు ₹175 మాత్రమే. ఎంపిక విధానం రాత పరీక్ష, సైకోమెట్రిక్ టెస్ట్, ఇంటర్వ్యూతో జరుగుతుంది. Website Bank of Baroda in career. ESIC కలబురిగిలోని employees state insurance corporation ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో 20 అధ్యాపక పోస్టులు భర్తీ చేయనుంది. అందులో ప్రొఫెసర్ 1, అసోసియేట్ ప్రొఫెసర్ 4, అసిస్టెంట్ professor 15 ఖాళీలు ఉన్నాయి. అర్హతగా సంబంధిత విభాగాల్లో degree, PG, BDS, dental surgery తో పాటు అనుభవం ఉండాలి. వయస్సు ఆగస్టు 21, 2025 నాటికి 63 ఏళ్లు మించకూడదు. వేతనం ప్రొఫెసర్కు నెలకు ₹2,34,630, అసోసియేట్ ప్రొఫెసర్కు ₹1,56,024, అసిస్టెంట్ ప్రొఫెసర్కు ₹1,34,046. ఇంటర్వ్యూలు 2025 ఆగస్టు 20, 21 తేదీలలో నిర్వహిస్తారు. Website ESIC gov in recruitments.